గణ గ గణ గణ గణన గగణ గణం గణన గగణ గణన గగణ గణనం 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 గణ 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 గణన గగణ గణం.
ఒకటి పంపించారు పేపర్ కోసం.
కార్యక్రమాలు ప్రారంభమై జరుగుతూ ఉన్నాయి. పార్వతీ పరమేశ్వరుల శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వారి ఉత్సవాలకు అర్చన కార్యక్రమం కూడా పూర్తి చేశారు. వేద పండితుల చేత గణపతి రుద్రహోమ పూర్ణాహుతులు కూడా కార్యక్రమాలు పూర్తయ్యాయి. సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంది. తదనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ఈ అన్ని కార్యక్రమాల్లో కూడా భక్తులు పాల్గొనవలసిందిగా కార్తీక దీపోత్సవ సమితి కోరుకుంటూ ఉంది.
అన్నట్టు.
వెనక వెనక అన్నా.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ శివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
నాన్న మీరు సైడ్ రావాలన్నా, మీరు సైడ్ రావాలి.
హరోం హర హర నమః సోమాయ రుద్రాయ నమః సామ్రాయ చారుణాయ నమః శంగాయ వసుమతయే చ వజ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వదాయ చ దూరే వదాయ చ నమో అంతే
వృక్షేభ్యో అరికేశేభ్యో నమస్కారాయ నమః శంభవే చ భవే చ నమః శంకరాయ తమయస్కరాయ చ నమః శివాయ సర్వతరాయ చ. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాది భవే భవస్వమాం
భవోద్భవాయ నమః. దేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో కమలాయ నమః సర్వభూతదమనాయ నమో ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
కొంచెం ఇటు రండి అన్న.
రుద్ర ప్రచోదయాత్. అఘోరేభ్యో ఘోరేభ్యో సర్వేభ్యో నమో హిరణ్యబాహవే హిరణ్యవర్ణాయ హిరణ్యరూపాయ. హర నమః పార్వతీ పరమేశ్వరాయ నమః. హర హర మహాదేవ, హర మహాదేవ, హర మహాదేవ.
మరి కొద్ది సేపట్లో దీపోత్సవ ర్యాలీ ప్రారంభమవుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా శ్రీ స్వర్ణలింగేశ్వర స్వామి ఆలయం వద్దకి చేరుకోవాలి. ఈ యొక్క దీపోత్సవ ర్యాలీ అనంతరం వేద పండితుల చేత గంగాహారతి కార్యక్రమం, కార్తీక దీపోత్సవ కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమం అనంతరం ఇదే సాంస్కృతిక కళా వేదిక వద్ద శివపీఠం అధ్యక్షులు శ్రీ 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 ఈ యొక్క దాతలందరికీ కూడా భారత ట్రస్ట్ వారు మరియు ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు, శ్రీ వెంకట సత్యనారాయణ స్వామి దేవాలయం అన్నపురం వారిచే శ్రీ సామూహిక రమారహిత సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంది. తదనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ఈ అన్ని కార్యక్రమాల్లో కూడా భక్తులు పాల్గొనవలసిందిగా కార్తీక దీపోత్సవ సమితి కోరుకుంటూ ఉంది.
గణ గ గణ గణ గణన గగన గణం గణన గగన గణన గగన గణనం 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 గణ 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 గణన గగన గణం.
ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. హస్తౌ ప్రక్షాళనం ఋషికేశాయ గోవిందాయ నమో నమః. అత పవిత్రీకరణం. అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యః స్మరేత్ పుండరీకాక్షం సహ వాయాభ్యంతరः శుచిః. ఓం పుండరీకాక్షః పునాతు. ఓం పుండరీకాక్షః పునాతు పునాతు పుండరీకాక్షః. యజమాన్ దక్షిణహస్తే పుష్పం ప్రదత్త స్వస్తి పాఠం పఠేయుః. హరిః ఓం మా స్వస్తి.
మధుసూదనైక స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ.
హరి ఓం, హరి ఓం, హరి ఓం.
మధురాపురి
ఆ మైక్ బంద్ చేయండి, అక్కడ ప్రోగ్రాం బంద్ చేయండి.
స్వాగతం.
విజయ్ ఒక్కరో వెనక లాంగ్ షాట్ బా. పైకి వెళ్ళిపోయింది.
పునరాసో యత్ర.